Telangana మొత్తం కల్వకుంట్ల కుటుంబం చుట్టూ తిరిగేలా పదేళ్లు పరిపాలన చేశారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. మార్పు రావాలని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయకుండా పూర్తిగా వైఫల్యం అయిందని విమర్శించారు. పదేళ్లలో బీఆర్ఎస్ పై వ్యతిరేకత వస్తే కాంగ్రెస్ పార్టీపై పది నెలల్లోనే వ్యతిరేకత పెరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని మండిపడ్డారు. రాష్ట్రంలో మార్పు రాలేదు, మారింది సీఎం పార్టీ జెండా మాత్రమే, పరిపాలన మాత్రం అలానే ఉంది అని అన్నారు. బీజేపీ మాత్రమే మూడు ఎమ్మెల్సీ స్థానాలు పోటీ చేస్తుందని తెలిపారు. బీజేపీ అభ్యర్థులు గెలిస్తే ప్రశ్నించే గొంతుకగా శాసన మండలిలో ఉంటారన్నారు. బీఆర్ఎస్ పార్టీ శాసన మండలిని నిర్వీర్యం చేసిందని వ్యాఖ్యలు చేశారు. అసలు శాసన మండలి ఉందా లేదా అన్న అనుమానం కలిగేటట్టు బీఆర్ఎస్ వ్యవహరించిందన్నారు.
గతంలో అలవాటులాగా మన దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ రకంగా మరి పఠాన్ కోట్లో కావచ్చు ఉగ్రవాద కార్యక్రమాలు చేయడం కోసం ప్రయత్నం చేశారు. నరేంద్ర మోడీ గారు గతంలో జరుగుతుంటే ఏం జరుగుతుండేది మనం చూసాం. ఇదే లుంబిని పార్కులో కాంగ్రెస్ అధికారంలో బాంబు పేలులు జరిగితే మనం కూడా ఏం చేసేవాళ్ళం? రెండు నిమిషాలు మౌనం ప్రకటించేవాళ్ళం, లేకపోతే చిన్న ఊరేగింపు తీసేవాళ్ళం. మనలాంటి పార్టీలు మాలాంటి పార్టీలు మా యూత్ వింగ్లు అయితే పాకిస్తాన్ జెండా తగలబెట్టేవాళ్ళం. రెండో రోజు మర్చిపోయేటోళ్ళం. చనిపోయేవాళ్ళు చనిపోయేవాళ్ళు వందల మంది సైనికులు, సివిలియన్స్ పాకిస్తాన్ ఉగ్రవాద కార్యక్రమంలో చనిపోయేవాళ్ళు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కూడా పాత అలవాటు ప్రకారం పాకిస్తాన్ ఐఎస్ఐ భారతదేశం మీద దాడి చే దాడి చేసి పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశ భూభాగంలోకి వచ్చి టెంట్లో నిద్రపోతున్నటువంటి సైనికుల మీద బాంబులేసి ఏకే ఫార్టీ సెవెన్ వేసి గ్రానైట్స్ వేసి చంపడం జరిగింది. ఈరోజు సరిగ్గా మీకు తెలుసు పుల్వామా సంఘటన, నలభై మంది సిఆర్పిఎఫ్ సైనికులు చనిపోయినటువంటి సంఘటన సరిగ్గా ఇదే రోజు జరిగింది. ముందుగా వాళ్ళందరూ కూడా ఆ సంఘటనలో చనిపోయినటువంటి మన పారామిలిటరీ సిబ్బందికి నేను హృదయపూర్వకంగా మరి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఆ రోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏ పాకిస్తాన్ అయితే భారతదేశం మీద సంబంధించినటువంటి భూభాగంలోకి ఉగ్రవాదులను పంపితే భారత సైనికులు పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి ఎక్కడైతే లష్కర్ తోయిబా హెడ్ క్వార్టర్ ఉంటుందో హెడ్ క్వార్టర్ మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులందరినీ చంపి మరి ధైర్యంగా తల ఎత్తుకొని భారత భూభాగంలోకి మన సైనికులు వచ్చారు. అదే సర్జికల్ స్ట్రైక్ చేయించాం.
ఎయిర్ స్ట్రైక్ చేయించాం. ఈరోజు ఎక్కడ కూడా పాకిస్తాన్ తోక ఆడించడం కాదు, పాకిస్తాన్ తోక కట్ చేయడం జరిగింది. పాకిస్తాన్ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అందుకే.